Hello friends, welcome back to our channel. India నుంచి ఇజ్రాయెల్కు ఆయుధాలను తీసుకువెళ్తున్న నౌకను తమ నౌకాశ్రయంలో లంగర్ వేయడానికి స్పెయిన్ అంగీకరించలేదు. మారియాన్ డానికా అనే డానిష్ జెండాతో ఉన్న ఓడకు అనుమతి నిరాకరించింది. నాటో కూటమిలో సభ్యదేశంగా ఉన్న స్పెయిన్ ఇలా చేయడం సంచలనంగా మారింది. భారతదేశం నుంచి ఇజ్రాయెల్లోని హైఫా నౌకాశ్రయానికి ఇరవై ఏడు టన్నుల పేలుడు పదార్థాలను తీసుకువెళుతున్నట్లు ఎల్ పైస్ వార్తాపత్రిక నివేదించింది. ఈ నౌక చెన్నై నుంచి బయలుదేరినట్టు తెలుస్తోంది. స్పెయిన్ ఆగ్నేయ ఓడరేవు కార్టజెనా వద్దకు ఆయుధాలతో కూడిన ఇజ్రాయెల్కు వెళ్లే ఓడను స్పెయిన్ అనుమతి నిరాకరించిందని ఆ దేశ రవాణా శాఖ మంత్రి ఆస్కార్ పుయెంటే గురువారం తెలిపారు. ఇలా చేయడం ఇదే తొలిసారి. ఎందుకంటే ఇజ్రాయెల్కు ఆయుధాలను రవాణా చేస్తున్న ఓడను మేము గుర్తించడం ఇదే మొదటిసారి. ఇది స్పానిష్ ఓడరేవులో డాక్ చేయాలని అనుకున్నారు. ఇజ్రాయెల్కి ఆయుధాలను తీసుకువెళ్లే ఏ ఓడకైనా ఇదే స్థిరమైన విధానం. విదేశాంగ మంత్రిత్వ శాఖ ఒక స్పష్టమైన కారణంతో క్రమపద్ధతిలో నిరాకరిస్తోందని, మధ్యప్రాచ్యానికి మరింత ఆయుధాలు అవసరం లేదని, శాంతి కావాలి అని స్పెయిన్ విదేశాంగ మంత్రి జోస్ మాన్యువల్ ఆల్బరేస్ తెలిపారు. స్పెయిన్లో అధికారంలో ఉన్న వామపక్ష కూటమి ఒత్తిడి నేపథ్యంలో ఈ చర్య వెలుగులోకి వచ్చింది. అయితే ఈ ఓడ ఇజ్రాయెల్ కాకుండా చెక్ రిపబ్లిక్ వెళ్ళిందని ఆ దేశ రవాణా మంత్రి ఆస్కర్ ఫ్యూయెంటే మరో ప్రకటనలో పేర్కొన్నారు. అమెరికా నేతృత్వంలోని నాటో కూటమిలో సభ్యదేశంగా ఉన్న స్పెయిన్ నుంచి ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఈ చర్య వచ్చింది. గాజాపై ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధాన్ని స్పెయిన్ నిరంతరం వివర్ విమర్శిస్తూ ఉంది. పాలస్తీనా దేశాన్ని గుర్తించాలని యూరోపియన్ దేశాలను కోరుతోంది. ఏడున హమాస్ మిలిటెంట్లు ఇజ్రాయెల్పై దాడి చేసి పన్నెండు వందల మంది చంపేయడమే కాకుండా రెండు వందల నలభై మందిని బందీలుగా పట్టుకున్నారు. అప్పటి నుంచి ఇజ్రాయెల్ గాజాపై విరుచుకుపడుతోంది. తాజాగా ఇజ్రాయెల్ ఈజిప్ట్ బార్డర్లోని రఫాను కూడా ఆక్రమించింది. హమాస్ని పూర్తిగా తుదిముట్టించే లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు చేస్తోంది. ఈ దాడుల్లో ఇప్పటివరకు ముప్పై ఐదు వేల ఏడు వందల డెబ్బై నాలుగు మంది పాలస్తీనియన్లు మరణించారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.